అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ice cream ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు పాలని వేడి చేసుకోవాలి. పాలనేది ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. ఒక గిన్నెలో కొద్దిగా పాలను పోసుకుని టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పది నిమిషాల పాటు పాలనేది మరిగిన తర్వాత హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు పాలని వేడి చేసుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఒక నాలుగైదు నిమిషాల పాటు పాలని వేడి చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత పాలను విలగా చిక్కబడతాయి. స్టవ్ ఆఫ్ చేసి పాలు చల్లగా అయ్యేంత వరకు కంటిన్యూస్గా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలాగా కలుపుతూనే ఉండాలి. తర్వాత కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. మీ దగ్గర కనుక లేకపోతే కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఈ పాలను మిక్సీలో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బాక్స్ కింద వేసుకుని పైన ఫాయిల్ పేపర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టుకుని బాక్స్ మూత పెట్టుకుని ఒక రోజు మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత డీప్ ఫ్రిడ్జ్ నుండి తీసినట్టే కాకుండా ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే కొద్దిగా మెల్ట్ అవుతుంది. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని తర్వాత హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి. మీరు కావాలంటే పాల మీద మీగడనైనా వాడుకోవచ్చు. విప్పింగ్ క్రీమ్ వేసుకోవడం వల్ల టేస్ట్ అలాగే స్ట్రక్చర్ కూడా బయట కొనే ice cream లాగా బాగుంటుంది. ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని అలాగే పైన కొద్దిగా టూటీ ఫ్రూటీ వేసుకుని ఫాయిల్ పేపర్ పెట్టి ఒక రోజు మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ గనక పాల మీద మీగడ ఎక్కువ రావాలంటే పాలను బాగా వేడి చేసుకుని చల్లగైన తర్వాత ఒక అరగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా ఐస్ క్రీమ్లో వాడుకోవడానికి పాల మీద మీగడ అనేది ఎక్కువ వస్తుంది. ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే కాకుండా ఒక నాలుగైదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుని ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ice cream రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.